హలో అండి, welcome to our channel. నేను ఇక్కడ మీకు ఈజియెస్ట్ బ్రేక్ఫాస్ట్ అన్నమాట. మనకి రాత్రి మిగిలిపోయిన చద్దనం ఉంటుంది కదా, ఆ రాత్రి నేను ఇలా ఏం చేస్తున్నానంటే ఒక బౌల్ తీసుకొని, మీకు మట్టి పాత్ర ఉంటే మట్టి పాత్ర తీసుకోవచ్చు, మిగిలిపోయిన అన్నాన్ని, అలాగే ఒక కప్పు పాలని, అలాగే కొంచెం పాలని, గోరువెచ్చటి పాలు, కొంచెం మజ్జిగ, పులిసింది కాదు మంచి మజ్జిగ, అలాగే ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, ఇవన్నీ వేసేసి నేను మొత్తం కలిపేసేసి ఓవర్ నైట్ అంతా నేను ఫెర్మినేట్ చేస్తున్నాను అనమాట. దీన్ని పులియబెడితే మనకి మంచి టిఫిన్ రెసిపీ తయారైద్ది. పాతకాలంలో తినేవాళ్ళు కదా పూర్వీకులు, చాలా బలంగా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు మన అనమాట. ఈ ఆహారం తినటం వల్ల చాలా బాగుంటుందండి. ఇది చా చాలా అంటే ఎంత అంటే అంత మనకి ఈ అట్లు, దోశలు, ఇడ్లీ, పూరి ఇవేమీ తినవసరం లేదు. చూసారు కదా, ఉదయం కల్లా మనకి ఇలా పెరుగు తోడు కట్టుకుంటుంది అన్నంలో. ఇది జీర్ణ వ్యవస్థకి చాలా మంచిది. అలాగే మన ఒంట్లో వేడుంటే చక్కగా చలవ చలవ చేస్తుంది అనమాట ఇది తినటం వల్ల. ఉదయాన్నే ఇలా మొత్తం ఒకసారి స్పూన్తో కలిపేసుకోవాలి తీసుకొని. ఇందులో మంచి బ్యాక్టీరియా ఉంటుందండి, ఇమ్యూనిటీ కూడా మనకి పెంచుతుంది. అలాగే దీన్ని చాలా ఇష్టంగా తింటారు ఎవరైనా సరే, చిన్నపిల్లలు కూడా. కడుపులో మంట, అలాగే అల్సర్లు, చాలా సమస్యలు తగ్గిస్తుంది అనమాట. అలాగే బరువు కంట్రోల్ కూడా ఉంచుతుంది ఇది చద్దనం అన్నమాట. చాలా అంటే చాలా మంచిది ఆరోగ్యానికి. దానిపైన కొంచెం ఫ్రెష్ దానిమ్మ గింజలు తీసుకున్నాను నేను ఇది. అలాగే మనం ఏదన్నా ఒత్తిడిలో ఉన్నా సరే ఒత్తిడి తగ్గించడానికి కూడా చాలా ఉపయోగపడిద్ది. ఎముకలు ఆరోగ్యంగా పెరగడానికి కూడా బాగుంటుంది ఇది ఎముకలకి. అలాగే మంచి కాల్షియం ప్రోటీన్ ఫుడ్ అనమాట. దీన్ని మనం ఇలా సర్వ్ చేసుకొని ఏదన్నా పచ్చడితో, మామిడికాయ కానీ నిమ్మకాయ కానీ పచ్చడితో సర్వ్ చేసుకుంటే మంచి రెసిపీ రెడీ అవుతుంది. Thanks for watching.